వస్తే మధ్యాహ్నం రమ్మనమా.
సహస్రాశీర్షం దేవం స్వాక్షం విశ్వశంభవం విశ్వం నారాయణం.
అందరికీ నమస్కారం. మన రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు మనందరికీ తెలుసు. ఆ దేవదేవుడు కలియుగ దైవం ప్రపంచంలో ఉన్నటువంటి కోట్ల హిందువుల యొక్క కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ ప్రసాదం కల్తీ జరిగిందని ఆనాటి కమిటీలు కానీ, కేంద్ర కమిటీలు కానీ, అదేవిధంగా సిట్టు ఇట్లాంటి సంస్థలన్నీ కూడా tirumala laddu కల్తీ జరిగిందని ఘంటాపథంగా నొక్కి వక్కాణిస్తున్నాయి. కానీ దాన్ని జీర్ణించుకోలేనటువంటి వైసీపీ నాయకులు, ఈ వైసీపీకి సంబంధించిన కొంతమంది ముఖ్య నాయకులు, అదేవిధంగా కార్యకర్తలు అందరూ కూడా దాన్ని తప్పుదోవ పట్టించే విధంగా ఈ యొక్క కల్తీ లడ్డు ప్రసాదం ప్రజల్లోకి వెళ్ళి హిందువుల యొక్క మనోభావాలు ఏ విధంగా దెబ్బతింటాయని ఆతృతతో వాళ్ళు దాన్ని దారి మళ్లించడానికి ఈరోజు కొత్త నాటకం ఒకటి మొదలుపెట్టారు. అది అందరికీ తెలిసిన విషయమే. గత నిన్నటి రోజు మన శాసన మండలిలో వైసీపీ సభ్యులు మన కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ప్లే కార్డ్స్ ని తీసుకెళ్లి మరి శాసన మండలిలో ప్రదర్శించడం జరిగింది. ఇది చాలా ఘోరమైన తప్పిదం. శాసన మండలిలో, శాసనసభలో ఎటువంటి ప్లే కార్డ్స్ తేకూడదని నిషేధం ఉన్నప్పటికీ కూడా వారు దాన్ని ఖాతరు చేయకుండా కలియుగ దైవం వెంకటేశ్వర అంటే భక్తి భావం లేకుండా ఆయన యొక్క ప్లే కార్డ్స్ ని పట్టుకొచ్చి చెప్పులతో ఆయన యొక్క ప్లే కార్డ్ ని పట్టుకొని ప్రదర్శన చేయటం, అదేవిధంగా కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆ యొక్క వెంకటేశ్వర యొక్క బొమ్మ అటువంటి ఆ ప్లే కార్డ్స్ ని పక్కన విసిరేసి నిర్లక్ష్యంగా పోవటం అనేది నిజంగా వాళ్ళకి వెంకటేశ్వర స్వామి మీద ఎంత భక్తి భావం వాళ్ళకు ఉన్నది అది మనకు పూర్తిగా అందరికి అర్థం అవుతా ఉంది. ఇంత మహాపాపం జరిగినప్పుడు కూడా వాళ్ళు ఇంకా బుక్కాయిస్తా ఉన్నారు. కొన్ని రోజుల క్రితం మన మండలంలో కూడా కొంతమంది వైసీపీ నాయకులు ఒక ప్రెస్ మీట్ పెడుతూ కల్తీ లేదు, ఒక ఆయన అయితే కొన్ని పేపర్స్ చదువుతూ, ఇంగ్లీష్లో పేపర్లు చదువుతూ ఇడేం కల్తీ లేదని చెప్తున్నాడు. జంతు కొవ్వు లేదంట, మాంసం లేదంట, చేపల కొవ్వు లేదంట.
అవన్నీ లేవంట. కానీ కల్తీ అనేది లేదు, స్వచ్ఛమైన నెయ్యితోనే tirumala laddu జరుగుతున్నందు ఏ రోజు కూడా వాళ్ళు వాళ్ళ నాయకులు కానీ వాళ్ళ కార్యకర్తలు కానీ ఎవరు కూడా ప్రకటించడం లే. కాకపోతే ఎంతసేపు కొవ్వు లేదు, కొవ్వు లేదు, కొవ్వు లేదు. మరి ఎట్లాంటి నెయ్యి మీరు తయారు చేశారు? పాలు అనేది పదార్థాలు లేకుండా, పాలు లేకుండా, వెన్న లేకుండా మరి నెయ్యి ఎట్లా తయారు చేశారో మీరు మీ వైసీపీ నాయకులు దానికి జవాబు చెప్పాలి. మరి ఈరోజు ఆ బోలే బాబా డైరీ కింద డైరీలో నుంచి కొన్ని కెమికల్స్ ని తీసుకొచ్చి దాన్ని నెయ్యిలాగా మీరు తయారు చేసి మరి ఆ నెయ్యితో ఎంతో మంది చాలా భక్తి భావంతో ఆరగించేటువంటి ఆ ప్రసాదాన్ని మీరు కల్తీ చేసి చాలా పాపానికి ఒడిగట్టారు. ఇది మేము చెప్పేది కాదు, ఒక పార్టీగా కాదు, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా ఈరోజు ఘోషిస్తున్నారు. ఎందుకంటే ఆ రోజు ఆ లడ్డు నాణ్యతని ఈ రోజు లడ్డుని బేరీజు వేసుకుంటున్నారు. ఆ రోజు లడ్డు నల్లగా కనీసం ఒక రోజు ఉంటేనే పొడి పొడిగా ఇరిగిపోయేది, వాసన వచ్చేది అని చెప్పి భక్తులే తెలియజేస్తున్నారు. దీన్ని దారి మళ్లించడానికి మరి వైసీపీ నాయకులు పడరాని పాటలు పడుతున్నారు. ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు. ఖచ్చితంగా దేవదేవుడితో పెట్టుకుంటే ఖచ్చితంగా ఫలితం అనిపించాలా. ఆ రోజు ప్రెస్ మీట్ లో ఇంకొక ఆయన మాట్లాడుతూ ఒకటి చెప్పాడు. ఆయన అంట చంద్రబాబు నాయుడిని వెంకటేశ్వర స్వామి శిక్షించాడంట. శిక్షించి ఆ రోజు అలిపిరిలో ఆయనకి బాంబ్ బ్లాస్ట్ జరిగిందంట. అయ్యా స్వామి, నువ్వు కరెక్ట్గా తెలుసుకో, ఆ రోజు 13 క్లెమోర్ మైల్స్ పేలినప్పుడు కూడా మరి ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి చంద్రబాబు నాయుడికి రక్షించి నువ్వు ఈ రాష్ట్రానికి మీ సేవలు ఇంకా అవసరం అని ఆ రోజు ఆయన రక్షించాడు. అది తెలుసుకోవాలి. అంతేగాని ఆయన చంద్రబాబు నాయుడు శిక్షిస్తే ఆ రోజు అలిపిరిలో బాంబ్ బ్లాస్ట్ జరిగిందని ఒక ఆయన చెప్తాడు. ఇట్లాంటి కల్లిబల్లి మాటలను మీరు మానుకోండి. ఖచ్చితంగా ఈ మహాపాపానికి ఒడిగట్టినట్టు మీరు ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాలా. ప్రజలందరూ గమనిస్తున్నారు. మీరు దీన్ని తప్పుదారి పట్టించి ఏదో హెరిటేజ్ సంస్థ ద్వారా నెయ్యి వస్తుంది, ఇంకో దాని ద్వారా వస్తుంది అనేది మీరు కళ్ళబుల్ల మాటలు చెప్తే ప్రజలు నమ్మేదానికి సిద్ధంగా లేరు. త్వరలో మీకు రాబోయే ఇక ఎటువంటి ఎలక్షన్లో కూడా మీరు ఖచ్చితంగా శిక్ష పడతారు. మీరు ప్రజల యొక్క మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నాం.
వెంకటేశ్వర స్వామి కల్తీ లడ్డు విషయంలో అందరూ చూస్తూ ఉన్నారు, గమనిస్తూ ఉన్నారు ప్రజలు కూడా. ప్రజల మనోభావాలు, భక్తుల మనోభావాలు దెబ్బతినేటట్లు ఈ వైసీపీ ప్రభుత్వం ప్రవర్తన చేస్తూ ఉంది. నిన్న శాసన మండలిలో ప్లే కార్డ్స్ తీసుకొని దాన్ని ఎక్కడికక్కడే నిర్లక్ష్యంగా పడేసిపోవటం దీనికి నిదర్శనం. వాళ్ళు కల్తీ లడ్డుని బైపాస్ చేస్తూ ఉన్నారు. ఏదైనా వచ్చినప్పుడు బైపాస్ చేసేస్తే ఇది వేరే విధంగా పోతుందని చెప్పి చేస్తూ ఉన్నారు. నెయ్యికి ఇచ్చిన కొటేషన్లోనే అర్థమైపోతుంది ఇది కల్తీయా మంచిదా అనేది. వాళ్ళు ఇచ్చిన రేటుకి స్వచ్ఛమైన నెయ్యి ఇంపాసిబుల్, 3 రెట్లు ఇచ్చినా కూడా దాన్ని సప్లై చేసే పరిస్థితి లేదు. ఏ విధంగా టెండర్ అప్రూవల్ చేశారో అయితే వాళ్ళకే తెలియాలి, వాళ్ళ విజ్ఞతకే తెలియాల. గతంలో లడ్డు ఏ విధంగా తిరుపతి లడ్డు అంటే మహాప్రసాదం తినే పరిస్థితి ఉండింది. ఇప్పుడు తిరుపతి లడ్డు అంటే ఏదో ఉరికిన ఒక ముక్క దేవుడి ప్రసాదం అని తినే పరిస్థితి వచ్చింది.
ఇప్పుడు మళ్ళా దాన్ని చంద్రబాబు నాయుడు గారు మళ్ళా పాత రోజుల్లో ఏ విధంగా ఉందో ఆ విధంగా తీసుకునే వచ్చేటట్లు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది చూస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం గోబెల్స్ ప్రచారంలో నెంబర్ 1. తెలుగుదేశం నాయకుల కంటే కూడా వాళ్ళు ముందుంటారు. దాంట్లో అబద్ధాన్ని కూడా నిజం చేసేటట్లు మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు ఇక్కడ ఉండే కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన చంద్రబాబుని విమర్శిస్తాడు. చంద్రబాబు ఆయన గజ్జరపు నాయుడు పుట్టలేదంట. ఇంక తర్వాత చంద్రబాబు రెడ్డిని విమర్శిస్తాడు, లోకేష్ బాబుని విమర్శిస్తాడు. ఒక మాజీ మంత్రిగా ఆ భాష చూస్తే ఈయన మంత్రేనా అనిపిస్తుంది, ఒక ప్రజాప్రతినిధే అనిపిస్తుంది. ఆయన ఇప్పటికైనా కూడా ఆ భాష మార్చుకొని, ఇప్పుడు ప్రజలు ఆయన ఓడిపోయింది కూడా మెయిన్ దాంట్లోనే ఆ భాషతోనే ఓడిపోయాడు. ఇప్పుడైనా కూడా మంచి భాష వాడాలని చెప్పి కూడా కోరుకుంటున్నాడు. నిద్రలేసి చంద్రమోహన్ రెడ్డిని, చంద్రబాబు నాయుడిని తిట్టందే నిద్రపెట్టేటట్లే లేదు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి. తర్వాత ఈ కాలువల విషయం, ఏ కాలువ తవ్వలేదు, మొత్తం ఆయన తినేసాడంట. అక్కడ మొత్తం జిల్లా మొత్తమే సాక్ష్యం అయింది. 80 కోట్లు 90 కోట్లు అంటే 100 కోట్లు చంద్రమోహన్ రెడ్డి తినేసాడంట. అంటే కొరవ ఎమ్మెల్యేలు కూడా వాళ్ళ ఏరియాలోకి పోయి చంద్రమోహన్ రెడ్డి తినేసాడంట. ఏదన్నా ఒక ప్రజలకు చెప్పేటప్పుడు స్వచ్ఛంగా ఏంది అనేది, కనీసం నియోజకవర్గంలో ఎంత శాంక్షన్ అయింది ఏందని చెప్పే పరిస్థితి లేదు. ఈ మధ్య అంటా ఉన్నాడు చంద్రమోహన్ రెడ్డిని లోకేష్ బాబు లుచ్చా బొచ్చా అంట. ఆ భాష ఏంది? ఎవరు మాట్లాడలేని భాషల్లో ఉన్నారు. ప్రజలు గుణపాఠం చెప్తారు. మా కార్యకర్తలు కూడా గమనిస్తూ ఉన్నారు. ఇదే భాష వాడితే మీకు ఖచ్చితంగా ఇబ్బంది, ఆ విధంగా మాట్లాడొద్దని చెప్పి మీ పత్రికల ద్వారా కోరుకుంటా ఉన్నాం.
నమస్కారం. ఈరోజు ఇక్కడ మనం కలుసుకున్న విషయం ఏంటంటే, నిన్న కౌన్సిల్లో ఈ కల్తీ లడ్డు దీని మీద చాలా రాద్ధాంతం జరిగింది. గత అనేక రోజులుగా దీని మీద రాద్ధాంతం జరుగుతుంది. లడ్డులో కల్తీ జరిగింది అనేది అందరికీ స్పష్టం. ఎందుకంటే ఎన్డీడీబీ రిపోర్ట్ వచ్చిన తర్వాతనే చంద్రబాబు నాయుడు గారు దీంట్లో యానిమల్ ఫ్యాట్ ఉందని నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వాళ్ళు చెప్పిన తర్వాత ఆయన చెప్పడం జరిగింది. అంతేగాని ఆయన ఫేక్గా ఏం చెప్పలా. నిన్న కౌన్సిల్లో జరిగిన దీంట్లో వాళ్ళు వెంకటేశ్వర స్వామి ఫోటోని తీసుకొని చెప్పులు వేసుకొని కౌన్సిల్లోకి వచ్చారు. అది ప్లే కార్డ్ కాదు, స్వామిని మీరు ప్లే కార్డులు ప్రదర్శించడం ఏంది? అత్యంత దారుణం. ఆ చెప్పులు వేసుకొని లోపలికి వచ్చి తర్వాత ఆ ఫోటోలు అక్కడ బారేసిపోయారు. అసలు మీకు భక్తి లేదనేది వెరీ క్లియర్గా అర్థమైపోతుంది. ఇంకోటి ఏంటంటే, మొత్తం కల్తీ కెమికల్స్తో లడ్డు తయారైంది అనేది సిట్ రిపోర్ట్ ఇచ్చింది. ఆ సిట్ రిపోర్ట్ లో మొత్తం కల్తీ జరిగిందని తెలిసిపోయింది. మీకు హెరిటేజ్ నుంచి ఇంకొక వేరే సోనాలి అని ఇంకో కంపెనీ ద్వారా వీళ్ళకి నెయ్యి ఇచ్చారు, అదంతా కల్తీ అని మీరు మాట్లాడేదానికి ప్రయత్నం చేశారు. మీరు సిట్కే చెప్పకూడదా? అంతకుముందు ఆ కల్తీ జరుగుంటే అప్పుడే సిట్ దగ్గరికే పోయి ఇదిగా ఇట్లా కల్తీ జరిగింది, ఇదిగో మా దగ్గర ప్రూఫ్ ఉందని అంటే జనాలు నమ్ముతారనే? మీ చెవుల్లో దూరిపోయేటట్టున్నారు జనం. మీరు పెట్టే పువ్వులు కాదు, మీకు పెడతారు పువ్వులు. అన్నిటికి మించి స్వామి మీ తలకాయ తెగ్గొట్టేదానికి సిద్ధంగా ఉంటాడు. ఎన్ని మనం ముందు జరిగి ఉన్నాయో మీకు అందరికీ తెలుసు. ఇటువంటి చేయడం మంచిది కాదు. ఎందుకంటే స్వామితో ఆటలు, ఒకవేళ మాతో ఆటలాడుకుంటే ఆటలాడుకున్నారు కానీ ఏదో మేము ఇప్పుడు అధికారం, ఒకప్పుడు ప్రతిపక్షం, స్వామితో కాదు. స్వామితో ఆటలాడుకున్న వాళ్ళు ఆ శిక్ష అనుభవించారు. మీరు ఒకసారి ఆడుకున్నారు, 11కు పరిమితం అయ్యారు, మళ్ళీ ఆడుకుంటున్నారు, బహుశా తెరమరుగైపోతారేమో. Thank you.